Welcome to travelling Wala. మనం ఇప్పుడు ఒడిశాలోని న్యూ ప్లేస్లో ఉన్నాం. చాలా రోజుల నుంచి ఈ లొకేషన్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. అదే డియోమాలి. సో డియోమాలి అంటే చుట్టూ మౌంటైన్స్ అండ్ గ్రీనరీ అండ్ మధ్యలో ఈ రోడ్స్. రోడ్స్ ఎందుకు ఫేమస్ అని అంటే ఒక ల్యాండ్స్కేప్లా ఉంటుంది మౌంటైన్స్ పైకి వచ్చిన తర్వాత. అండ్ ఎవ్రీ సెకండ్ ఇక్కడ వెదర్ చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఆ క్లౌడ్స్ మధ్య మధ్యలో డ్రిజ్లింగ్ లాగా. డియోమాలి లొకేషన్ స్పెషాలిటీ ఏంటంటే మనం 5486 ఫీట్స్ పైన సీ లెవెల్కి హైట్లో ఉన్నాం. Days having coffee. Beautiful places are very rare అని, అలాగే beautiful place makes coffee very beautiful. And ఈ వెదర్లో కాఫీ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. డియోమాలి లొకేషన్ చూస్తున్నారు కదా, ఇది Deomali heights restaurant. I think ఇది గవర్నమెంట్ రన్ చేస్తుంది. బట్ సో ఈస్టర్న్ ఘాట్స్ చూసారు కదా ఎంత గ్రీనరీగా. అసలు యాక్చువల్గా అయితే ఘాట్స్ అండ్ ఈ మౌంటైన్స్ చూడాలి అని అంటే మనం ల్యాండ్స్కేప్ అయితే ఇక్కడ చాలా బాగుంది. ఆ గ్రీనరీ అండ్ మార్నింగ్ అంతా ఒకలా ఉంటే ఫాగ్, ఆఫ్టర్నూన్ నుంచి అసలైంది ఉంటుంది గ్రీనరీ. ఆ సీన్స్ మాత్రం, ఆ వ్యూస్ మాత్రం అసలు మిస్ అవుతుంది. ఆ గ్రీనరీ చూసారు కదా ఎలాగుందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Traveling Wala.